అందరికీ నమస్కారం. గురు చరిత్ర, బాబా గురు చరిత్ర చెప్తున్నాము. అయితే ముందుగా 3 సార్లు ఓంకారం చెప్దాము. గురు చరిత్రలో 21వ అధ్యాయం వరకు చెప్పాము. 22వ అధ్యాయము శాంతాదేవి తన బిడ్డ చనిపోతే ఆ బిడ్డ పుత్ర వ్యామోహంతో ఉన్నప్పుడు దాన్ని మళ్ళీ శ్రీ గురుడు వచ్చి రక్షించడము, ఆ బిడ్డ బ్రతకడము, ఇదంతా జరిగింది 21వ అధ్యాయంలో. 22వ అధ్యాయం, 22, 23, 24 అధ్యాయాలు ఈ క్రింద విషయాలను విశదపరుస్తాయి. అంటే త్రిమూర్త్యాత్మకుడైన సద్గురువు సర్వసమర్థుడు, ఆయన వాక్కు పరమేశ్వర శాసనమే. అంటే మూడు మూర్తులు అంటే త్రిమూర్తుల యొక్క శక్తిని తీసుకున్న వాడిని సద్గురువు అని అంటే. అంటే మూడు కృపలకి పాత్రైన వారు, మూడు శక్తులతో కూడి ఉన్నవాళ్ళు అని అర్థం. అలాంటి వారు సద్గురువుల కింద లెక్క. వారు ప్రాణము పోతే మళ్ళీ తిరిగి ప్రాణం పోయగలరా అనే డౌట్ కూడా వస్తుంది. అన్నీ చేయగలుగుతారు. అదే చెప్తున్నారు, సర్వసమర్థుడు అంటే అన్నింటినీ చక్కబెట్టగలరు, అన్నింటినీ చేయగలరు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఆయన వాక్ ఎలా ఉంటుందండి? పరమేశ్వర శాసనం కింద ఉంటుంది. ఈశ్వర శాసనము ఆయన వాక్కు కింద ఉంటుంది. కాబట్టి శ్రీ అకలకోట స్వామిలాగా శ్రీ గురుడు కూడా మాట మాత్రం చేత ఒక గొడ్డు ఒక బర్రెను పాడిగేదిగా మార్చాడు. అంటే ఒక బర్రెని ఒక ఆవు, గొడ్డు ఆవుని పాడిగేది కింద మార్చాడు. ఇష్టదేవతోపాసన సద్గురుని ఆశ్రయించడంతో కానీ సఫలము కాదని, సద్గురు సకల దేవ స్వరూపమని, విశ్వరూపుడని శ్రీ సాయిబాబా జీవిత చరిత్రలాగా ఈ చరిత్రలో కూడా త్రివిక్రముని అనుభవం తెలుపుతుంది.
అయితే అలా ఎలా చేస్తారు అని అనడానికి లేదు. బాబా చరిత్రలో ఎలా అయితే బాబా మహత్యం చూశారో ఈ గురువు యొక్క చరిత్రలో కూడా అదే మహత్యము. ఇంకా ఎలా అంటే ఎవరైతే వాళ్ళ ఇష్టదేవతని, వాళ్ళ ఉపాసన సద్గురువుని ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళకి తప్పనిసరిగా ఫలితం లభిస్తుంది అన్నారు. ఆశ్రయించటం అంటే ఏంటి? ఉటినే దండం పెట్టడము లేకపోతే పళ్ళు సమర్పించడం కాదు. పూర్ణ శరణాగతిలో నిలిచి ఉండడం. అంటే నేను లేను, ఇంకా నా గురువు ఎలా చెప్తే అలా నడుస్తాను అని గురు శరణారవిందములు అంటారు. అంటే గురువు పాదాలు తప్ప నాకు రెండోది వద్దు అని అనడాన్ని ఆశ్రయించటం అంటారు. అంతేకాని మన అహంకారం లేకపోతే పవిత్రత లేని స్థితి అది. మన అహంకారం లెగుస్తోందంటే పవిత్రత లేదు మనకి. కాబట్టి నేను నేను అంటే నా శరీర వ్యామోహము లెగుస్తోందంటే పవిత్రత లేనట్టు లెక్క. కాబట్టి ఈ దేహాభిమానం ఏదైతే ఉందో దాన్ని తొలగించినప్పుడు ఆటోమేటిక్గా పవిత్రత వస్తుంది. కానీ దాన్ని తొలగించడానికే సాధన చేస్తున్నాను అంటే దేనికి సాధన చేస్తున్నానో కూడా తెలియాలి. నాలో ఉండే నా దేహాభిమానాన్ని నేను తగ్గించుకోవడానికి గురువు యొక్క శరణాల్ని నేను పొందుతాను. అంటే మాట్లాడితే మనము నేను చేశాను, నేను చేస్తున్నాను అనే గర్వం ఒకటి వస్తుంది. ఆ గర్వము తగ్గించడానికి, ఆ గర్వం తొలగించుకోవడానికి గురువుని సరెండర్ అవ్వడం అనేది మన గర్వం తగ్గించుకోవడానికి, వాళ్ళకి ఇబ్బందే కానీ మన గర్వం తగ్గించుకోవడానికి. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు? ఇష్టదేవతోపాసన కానీ సద్గురువుని ఆశ్రయించటంతో కానీ సఫలము కానిదంటూ ఏదీ లేదు. సద్గురు ఎందుకని? సద్గురువు సకల దేవతా స్వరూపము కాబట్టి, విశ్వరూపుడు కాబట్టి. అందువల్ల మీరు దేనికి ఆశ్రయిస్తున్నారు అన్నది కూడా తెలియాలి. తర్వాత సరెండర్ అవ్వడం కూడా కావాలి. అలా అయినప్పుడు మన అనుభవం ఏంటి అని అంటే, నేను చూసుకోక్కర్లేదు, నా గురువు నన్ను నడుపుతున్నాడు అని ఎప్పుడైతే సరెండర్ అయ్యాడో అప్పుడు ఆ విషయం అర్థమవుతుంది. సరెండర్ అవ్వకుండా ఎవరికీ అర్థం కాదు. ఒకవేళ ఏదన్నా జరిగినా కూడా మంచి జరిగితే నేనే చేశాను అనుకుంటాడు. లేకపోతే నేను ఇలా ఆలోచించటం వల్ల, నేను ఇలా బిహేవ్ చేయటం వల్ల, నా సరౌండింగ్స్ ఇలా ఉంచుకోవడం వల్ల నాకు ఇలా జరిగింది అంటాడే తప్పించి, సో దాన్ని తనకే ఆపాదించుకుంటాడు. ఒకవేళ గురువు ఆశీర్వాదంతో జరిగినా కూడా శరణాగతి లేనప్పుడు తనకి తను ఆపాదించేసుకుంటూ ఉంటాడు. మాకు చెప్తా ఉంటారు, మేమండి ఇంతసేపు ధ్యానం చేయటం వల్ల నాకు ఇలా వచ్చింది. అసలు నువ్వు ధ్యానం చేయడానికి మూలం ఎవరు? లేదంటే నేను ఇలా ఆలోచించటం వల్ల నేను ఇలాగ చేసి ఇలా చేసేయడం, నువ్వు అలా ఆలోచించడానికి మూలం ఎవరు? ఇది తల్లిదండ్రులు శరీరాన్ని ఇచ్చారు, శరీర పోషణ చేశారు, కానీ నీ జ్ఞానాన్ని నీ గురువే ఇస్తాడు. ఇంకొక నుంచి నీకు జ్ఞానం రాదు.
కాబట్టి ఆ జ్ఞానాన్ని నేను తీసుకుంటున్నాను అనే కృతజ్ఞత ఉంటే కనుక నేను రాదు. ఓకే. కాబట్టి ఇక్కడ ఏమంటున్నారంటే అనుభవం తెలుపుతోంది. అంతేకాక ఇంకా ఈ క్రింద అంశాలు ఏమిటంటే గమనించదగ్గవి, అతని వంటి సన్యాసులకు పండితులకు కూడా ధర్మ సూక్ష్మం తెలుపవలసిన వాడు శ్రీ గురుని వంటి సద్గురుడే. ఒకవేళ నేను సన్యాసిని, నేను పండితుని అని అనుకుంటారేమో, నేను ధర్మశాస్త్రాలు వల్లివేశానని అనుకుంటారేమో, అలాంటి వారికి కూడా ఒక సద్గురు ఉంటే తప్పించి వాళ్ళ అహంకారము తగ్గదు అని చెప్తున్నారు. ఇంకా సామాన్యులకి ఎంత కావాలండి? కాబట్టి నేను చేస్తున్నాను అనే తలంపు తగ్గడానికి మనకి చాలా జ్ఞానం కావాలి. అంత ఈజీగా శరీర ధ్యాస నేను చేస్తున్నాను అన్నది ఏం తగ్గదు అంత ఈజీగా. చాలా ధ్యాస కావాలి, చాలా కావాలి. కాబట్టి అందుకని మనం అంత ఈ జన్మలోనే అంత చేయలేం. కాబట్టి చేసి ఉన్న సద్గురువుల్ని సరెండర్ అవుతాము, శరణాగతి పొందుతాము. ఎవరైనా ఎంత గొప్పవాళ్ళైనా, ఎంత పండితులైనా, ధర్మ సూక్ష్మం తెలిసిన వారైనా కూడా సద్గురువు లాంటి గురువు ఉండాల్సిందే. కుమసీ గ్రామానికి ఆయనతో వచ్చిన రాజు పరివారము గొప్ప యతి సంఘంగా దర్శనమిస్తారు. సద్గురు భక్తులైన సంసారులు కూడా ఆంతరంగంలో నిష్కాములైన సన్యాసులే ఉంటారు. అయితే సద్గురువును ఆశ్రయించిన సన్యాసులు కూడా ద్వంద్వాలను విడవని సంసారులుగానే ఉండిపోతారు. కొంతమంది మామూలు వాళ్ళు, ఏమీ తెలియని వాళ్ళు కూడా చాలా విశాల హృదయంతో ఉంటారు, చాలా భక్తి శ్రద్ధలతో ఉంటారు. అన్నీ తెలిసిన కొంతమంది చాలా అహంకారంతో ఉంటారు. ఇది మనం లోకంలో చూసేస్తాం. చాలా మందిని మనం లోకంలో ఎందరినో మనం చూసేస్తాం. చూసినప్పుడు మనకు అర్థమైపోతూ ఉంటుంది. అయినా మనం ఏం చెప్పలేం. కానీ మనకి ఏంటంటే పైన పటాటోపాలు చూసి వీడు పెద్ద గురువు అనుకోవడం అనేది ఒక అలవాటు ఉంటుంది. ఆ అలవాటు కోసమే ఆ పటాటోపాలు అది చూసే వాళ్ళందరూ అన్ని వేసుకుంటారు. అన్ని వేసుకుని ఇలా ఊగిపోతూ ఉంటారు. ఊగిపోతూ నాకు అమ్మవారు ఆవాహించింది అంటాడు. అమ్మవారు ఎందుకు ఆవాహిస్తుందండి? ఆవిడకేం పని లేదా ఏంటి? ఆవిడకి ఓ శరీరం, ఎవడో చెప్పాడు నాకు ఒకసారి, ఆవిడకి శరీరం లేదు కాబట్టి ఏదో ఒక శరీరం తీసుకుంటా. ఏం పిచ్చా వెర్రా? ఆవిడ ఎంత శక్తి ఉన్న ఆవిడ శరీరం నిమిషంలో తీసుకోగలుగుతుంది, నిన్నే ఎందుకు తీసుకుంటుంది కదండి? ఇలా మనం అసలు కొద్దిగానైనా ఆలోచించాల్సి ఉంటుంది. ఈ పంచభూతాలు ఎంతో శక్తితో ఉన్నాయి, నువ్వు గుర్తిస్తావా అసలు? ఇప్పుడు తెల్లారు లేస్తే నీకు ఆ పంచభూతాల నుంచి అనేక శక్తులు తీసుకుంటున్నావు, నువ్వు గుర్తిస్తావా అసలు? గుర్తించి ఆ మహాశక్తి ఇది అని నువ్వేమైనా గుర్తించగలిగావా? కాబట్టి ద్వంద్వము. ఏ ద్వంద్వము అంటే మనస్సుతో కూడుకున్న ఆలోచన ఒకటి, నీ లోపల ఉండే దివ్యత్వము దైవత్వము ఒకటి. ఈ రెండింటికి ఎప్పుడూ ఘర్షణ ఉంటుంది.
ఈ రెండింటిని ఏకం చెయ్యటానికే మనం అనేకం నుంచి ఏకం చేసే సాధనలు చేయాల్సి ఉంటుంది. చేస్తే అంటే లైక్ ధ్యానము, జపము మీరు ఏం చేసినా సరే అనేకం నుంచి నేను ఏకం అవ్వడానికే చేస్తున్నాను అనే తలంపు ఉండాలి. అంటే ఎవరైనా సరే ముందు ఆ ఏకత్వం వైపు రావాల్సింది. నామధారకుడు సిద్ధముని, మీ వలన నాకు అజ్ఞానాంధకారము తొలగి జ్ఞానోదయమైంది, అందువలన మీరే నా గురువు. కామధేను వంటి మీ గురు చరిత్ర నాకు వినిపించి నాలో గురుభక్తిని వికసింపచేస్తున్నారు కదా, కాబట్టి శ్రీ గురు కథ నా మనస్సును హరిస్తున్నది. నామధారకుడు వింటున్నాడు, సిద్ధముని చెప్తున్నాడు. కాబట్టి నామధారకుడు ఏం చెప్తున్నాడంటే సిద్ధమునితోటి, ఇవన్నీ విన్నాడు కదా, అతనికి స్పందన కలుగుతుంది తప్పనిసరిగా. మీ వలన నాకు నా అజ్ఞానాంధకారం తొలగిపోయింది, జ్ఞానోదయం వచ్చింది, అందువలన మీరే నా గురువు అంటున్నాడు. కామధేనువు అంటే ఈ గురు చరిత్ర, కామధేనువు కల్పవృక్షము ఎన్నైనా ఇస్తాయి. అలాంటి గురు చరిత్ర నాకు వినిపించి నాలో గురుభక్తిని మీరే వికసింపజేస్తున్నారు కాబట్టి శ్రీ గురు చరిత్ర అనే కథ నా మనస్సుని హరించేస్తుంది. అటు పైన ఏమి జరిగిందో ఇంకా తెలపండి మీరు అని ఒక్కసారి గురువుకి నమస్కరించి చెప్పాడు అని ప్రార్థించాడు. సిద్ధయోగి ఇలా చెప్తున్నాడు, నాయన నీకు గురుకృప లభించింది, నీకు ఈ కథ వినిపించడం వల్ల నా జన్మ కూడా ధన్యమైంది. గురువు ఎప్పుడూ కూడా నేను చెప్తున్నాను అని అనుకోడండి, నేను కూడా నేర్చుకుంటున్నాను అనుకుంటాడు. ఆ చెప్తున్నప్పుడు మనము ఆ పాఠం చెప్తున్నప్పుడు తప్పనిసరిగా మళ్ళీ రిపీట్ అవుతుంది. ఒకవేళ తెలుసున్న విషయమే అవనివ్వండి, రిపీట్ అవుతుంది, మరుగున పడకుండా ఉంటుంది. కాబట్టి ఎవరైతే భక్తులు ఉంటారో, భక్తులు ఉంటేనే భగవంతుడు ఉన్నాడు, శిష్యుడు ఉంటే గురువు ఉంటాడు. ఇప్పుడు దానం చేయాలనుకోండి, భిక్షు ఉంటేనే దానం చేయగలుగుతావు, లేకపోతే ఎలా చేయగలుగుతావు? అందుకని నేను చేస్తున్నానో లేదు, నీకు ఎదురుపడి వచ్చింది చెయ్యమని, చేయమని ఎదురుపడి వచ్చింది. నీ గర్వం ఏంటి నేను చేశానని? నీకు అవకాశమే లేకపోతే మనం ఏం చేస్తామండి? ఇప్పుడు ఈ పాఠం చెప్పే అవకాశం మీరు ఇవ్వకపోతే నేను పాఠం చెప్పగలుగుతానా ఏంటి? కాబట్టి అవకాశం ఇచ్చిన వాళ్ళు గొప్పవాళ్ళు. అంటే అలాంటి తలంపు ఉంటే అహంకారం రాదు. అటువంటి తలంపులో మన జీవితం వెళ్ళాలి. వెళితే ఈ శరీరాన్ని ఇచ్చింది తల్లిదండ్రులు, వాళ్ళ మీద రెస్పెక్ట్. ఈ జ్ఞానాన్ని ఇచ్చింది గురువులు, వాళ్ళ మీద రెస్పెక్ట్. నేను ఆహారం తింటున్నానంటే భూమి నుంచి సారము, దానికి పండడానికి సూర్యకిరణాలు, పంచభూతాలు, వీటన్నింటి మీద పూర్వం పెద్దలు చదువుకోకపోయినా వాళ్ళు అలాగే ఉండేవారండి. అంత రెస్పెక్ట్తో ఉండేవారు కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. ఓకే, మనం ఇప్పుడు నేను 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 ఇంకా చిత్రం ఏంటంటే పిల్లలు తల్లిదండ్రులను అడుగుతున్నారు, నువ్వేం చేసావు నాకని. లేకపోతే బేరం ఆడతారు, ఇంకేం చేస్తావని. ఇలా ఎందుకు చేయలేదని అడుగుతారు. ఈ చిత్రం ఎక్కడి నుంచి వచ్చిందంటే స్వార్థం నుంచి వచ్చింది. మీరు నేర్పలేదంటాను నేను. మీరు నేర్పలేదు. వాడికి కష్టం నేర్పితే, ఓ ఏదైనా కష్టం పని చేయిస్తే వాడు, ఓ మా నాన్న ఎంత కష్టపడుతున్నాడని తెలుస్తుంది. ఇంట్లో ఏదైనా పని చేశాడు అనుకోండి, మా అమ్మ ఎంత కష్టపడుతుందని తెలుస్తుంది. అప్పుడు ఆ మాటలు రావు అసలు. ఎవడైతే ఖాళీగా కూర్చున్నాడో వాడికి బ్రెయిన్ డెవిల్ బ్రెయిన్లా తయారవుతుంది. తయారయ్యి వాళ్ళ మనం అన్నీ అమర్చేసి నువ్వు చదువుకో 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 అన్నాం అనుకోండి, వాడు చదువుకోవడానికి ఒకటే మిషన్లా తయారవుతాడు. అక్కడి నుంచి తర్వాత చదువు అయిపోయిన తర్వాత వాడి దగ్గర ఎంతోమంది జీవించాలి. అప్పుడు అందరినీ హింసిస్తాడు. ఆ పాపము తల్లిదండ్రులదే అవుతుంది. కాబట్టి అలా హింస ఏదైతే ఉంటుందో ఆ హింస లేకుండా ఉండాలి అని అంటే కరెక్ట్గా పెంచగలగాలి. అలా ఇప్పుడు శిష్యుడు కూడా అంతే. శిష్యుడు వేరే వాళ్ళని హింస చేయకూడదు. ఆ నాలెడ్జ్ తీసుకున్నాడంటే వాడు మళ్ళీ గురు స్థాయికి ఎదగాలి, అంత నాలెడ్జ్ కావాలి. నామధారకుడు చెప్తున్నాడు. అటు తర్వాత శ్రీగురుడు ఈ గంధర్వపురం చేరి భీమ అమరాజా సంగములో నివసించటం వలన ఈ క్షేత్రంలో అపారమైన మహిమ వెల్లడవుతున్నది. ఇక్కడ ఈ రెండు నదులు కలిసి ఉత్తర దిక్కుగా ప్రవహిస్తున్నాయి. అంటే అమర నది, భీమ నది రెండు కలిపి సంగమం అయినప్పుడు అదొక క్షేత్రం అయింది కాబట్టి అపారమైన మహిమ ఉంటుంది. ఆ రెండు నదులు కలిసి ఉత్తర దిక్కుగా ప్రవహిస్తున్నాయంట. కనుక ఇది చాలా గొప్ప క్షేత్రం అయింది. ఇక్కడ ఎంతో మహిమ గల 8 తీర్థాలు ఉన్నాయి. ఇక్కడ కూడా శ్రీగురుడు అదృశ్య రూపంలో నిత్య నివాసం చేస్తున్నాడు. గురువు ఎప్పుడు అదృశ్య రూపంలో నిత్యము ఉండాలి. ఓకే, చేస్తున్నారు. ఆయన దివ్య పాదాలలోనే సమస్త తీర్థాలు ఉన్నప్పటికీ మరుగుపడిన ఈ క్షేత్ర మహత్యం లోకానికి తెలపడానికే ఆయన ఇక్కడ విజయం చేస్తున్నారు. ఆయన ఎక్కడ కాలు పెడితే అక్కడే పవిత్రత. కానీ అక్కడే ఎందుకుంటున్నాడు అంటే ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసుల్లో శుద్ధి జరగాలో ఆయా ప్లేసుల్లో ఆయా ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకోవాలో అక్కడక్కడ గురువు పాదం మోపుతాడండి. కాబట్టి ఆ భూమి శుద్ధి చేయడానికి మనము మన ఇళ్లల్లోకి తెచ్చుకుంటాము. మనం ఏం గమనిస్తామంటే గురువుగారు వచ్చాక నీకు లాటరీ తగిలినా, గురువుగారు వచ్చాక ప్రమోషన్ వచ్చినా అది గురువుగారి మహిమ. గురువుగారు వచ్చాక ఇల్లంతా శుద్ధయ్యి పిల్లడు మనశ్శాంతిగా ఉన్నా, లేకపోతే ఏదో ప్రమాదం వచ్చేది ఉంది కానీ అది రాలేదు, అది గురువు మహిమ కాదు, నీకు కనపట్టలేదు అక్కడ. ఇలా ఉంటుంది మన ఆలోచన విధానం అసలు.
ఆ ఇంటిలో నువ్వు ప్రశాంతంగా జీవించావు, ప్రశాంతంగా నిద్రపోతున్నావు, నీ పిల్లలు ప్రశాంతంగా ఉన్నారు, అది కనపడదు పైకి. కలిసొచ్చే ఏమైనా కనపడితే గురువుగారి మహిమ అంటాం. అలా కాదు, అక్కడ వారికి తెలుసు ఏ ఏ ప్లేసుల్లో ఎక్కడెక్కడ అడుగు పెడితే ఆయా భూమి శుద్ధి అవుతుంది. కాబట్టి ఆయన ఇక్కడ ఎంతో మహిమగల 8 తీర్థాలు ఉన్నాయి కాబట్టి గురుడు అదృశ్య రూపంలో ఇక్కడ నిత్య నివాసం చేస్తున్నారు. ఎందుకు? అక్కడికి ఎంతో మంది భక్తులు వస్తారు, వాళ్ళందరినీ ఆశీర్వదించాలి. ఓకే, వాళ్ళందరినీ కాపాడాలి, చూడాలి. అది గురువు యొక్క డ్యూటీ అని నేను అనకూడదు, వాళ్ళ ప్రేమ. ఓకే, ఆయన దివ్య పాదాల్లోనే సమస్త తీర్థాలున్నప్పటికీ మరుగుపడిన ఈ క్షేత్ర మహత్యం లోకానికి తెలపడానికి ఆయన ఇక్కడ విజయం చేస్తున్నారు. ఆయన పాదంలోనే క్షేత్రం ఉంది, కానీ మరుగుపడిన ఆ నదీ తీరాలు లేకపోతే గంగా అసలు వాటన్నింటినీ పైకి తీసుకురావాలి. అవి ప్రజలందరూ ఆ శక్తిని ఉపయోగించుకోవాలి. ఒక నీటికి ఎంత శక్తి ఉంటుంది అని అంటే దాని మహిమ స్థూలంలో మీరు మీ శరీరం నిలబడడానికి చూస్తారు, శరీర శుద్ధికి చేస్తారు. అంతరములో మీరు టోటల్ 80% నీటితో ఉంటుంది శరీరం అంతా. ఆ 80% నీరు మరి మళ్ళీ ఎనర్జీగా లోపల మళ్ళీ ప్రవహించడానికి, నింపడానికి ఆ మహాశక్తి అంటే ఆ నీటిని మళ్ళీ శుద్ధి చేయడానికి ఎంతో మంది మహాత్ములు కృషి చేస్తున్నారు. ఓకే, కాబట్టి ఆయన దివ్య పాదాలతో సమస్త తీర్థాలు ఉన్నప్పటికీ మరుగుపడిన ఈ క్షేత్రం ఏదైతే ఉందో ఆ క్షేత్ర మహత్యము లోకానికి తెలపడానికి ఆయన ఇక్కడ విజయం చేస్తున్నారు. ఆయన మొదట ఇక్కడ కూడా తమ మహిమ ప్రకటం అవనీయక గుప్తంగా ఉంచారు. ఎందుకని? సాధు జీవితం గడిపే వాళ్ళు ఎక్కువగా సంగమంలో ఉండరండి, ఎక్కువగా అడవిలో సంచరిస్తారు. ఒకవేళ సంగమంలో ఉండాల్సి వస్తే అది ప్రజలకు ఉపయోగపడుతుంది అని అంటే ఉంటారు. ప్రజలు లబ్ధి పొందాలి, లేకపోతే ప్రజల ద్వారా అనేకం జరగాలి అని అంటే బయటకు వచ్చి వాళ్ళతోటే జీవిస్తారు, లేకపోతే ఎక్కువగా అడవి ప్రాంతంలోనే ఉంటారు. అడవిలో సంచరిస్తూ దగ్గరలో ఉన్న గంధర్వపురానికి భిక్షకు వెళ్ళేవారు. అంటే ఎక్కడో చోట గ్రామంలో భిక్షకు వెళ్ళాడు, అడవిలో ఉండేవాడు. ఆ గ్రామంలో సుమారు 100 బ్రాహ్మణ కుటుంబాలు ఉండేవి. వారంతా వేద విధులు. ఆ గ్రామంలో గుణవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పతివ్రత. వారికి ఒక ముసలి గొడ్డు బర్రె ఉండేది. ఒక బర్రె ఉండేది, కానీ అది ముసలిది, అది కూడా గొడ్డుది. అయినా వాళ్ళు పోషిస్తున్నారు. అంటే బ్రాహ్మణ కుటుంబంలో తప్పనిసరిగా వాళ్ళు వాటితోటే, బర్రెలతోటి వాటితోటే జీవనం సాగించేవారు. దానం ఇచ్చేవారు వారికి. ఆ దానం తీసుకుని దాంతోటే జీవితం అనేది సాగిస్తూ ఉండేవారు. అలా పూర్వం అంతా రాజులు బ్రాహ్మణులకి అగ్రహారాలు ఇచ్చినా లేకపోతే ఆవులు ఇచ్చినా పోషణకి అని చెప్పి ఆ ఇంట్లో అందరూ పోషణ కోసం అని చెప్పి అవన్నీ చేసేవారు. పూర్వం అంతా అదే చేసేవారు.
ఓకే. అలా గంధర్వపురానికి చెందిన వారు కడు బ్రాహ్మణుడు, ఒక గొడ్డు బర్రె ఉండేది. గ్రామంలోని రైతులు దాన్ని మట్టి, ఇసుక మొదలైనవి మోయించుకుంటూ ఉండేవారు. అద్దెకు తీసుకుంటూ వెళ్తూ ఉండేవారు. దాంతో వారి జీవనం వెళ్ళేది. అతడు ఆయవారం అంటే భిక్షాటనతోనూ గేదెపై వచ్చు బాడుగులతోనూ జీవనం సాగించేవాడు. పూర్వం ఇంటింటికి తిరిగి భిక్ష ఎత్తుకునేవారు. బ్రాహ్మలు కూడా అలాగే. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ విద్యను అమ్ముకోవడం కానీ, వాళ్ళ విద్యతోటి ఎవరినో పడగొట్టడం కానీ, ఆ జ్ఞానంతో అలాంటి పనులు చేసేవారు కాదు. వారు ఏదైనా పౌరోహిత్యం ఉంటే చేసేవారు, లేదంటే కనుక భిక్షాటన చేసేవారు. అలాగే ఉండేది. ఇప్పటికీ కూడా చరిత్రలో చాలామంది అలాగే ఉంటారండి. మనం చులకన చేయకూడదు. సన్యాసులు కూడా భిక్షాటనే చేయాలి కానీ దక్షిణలు తీసుకుని 5 స్టార్ హోటల్ లాగా మెయింటైన్ చేయకూడదు ఎట్టి పరిస్థితిలో కూడా. దక్షిణ తీసుకున్నాము అంటే ఆ దక్షిణ లోక కళ్యాణానికి, ఆశ్రమ నిర్వహణకి ఇచ్చేసేయాలి తప్పించి వాడు సొంత ఖర్చులకు ఉపయోగించుకోకూడదు. వాడికి ఏదన్నా సొంతంగా ఏదన్నా ఆదాయం ఉంటే దాని మీద మాత్రమే జీవించాలి. అలా బ్రాహ్మలు లేకపోతే గురువులు వీళ్ళందరూ లోక కళ్యాణం కోసం జీవించాల్సి ఉంటుంది, సన్యాసులు అందరూ కూడా. శ్రీ నృసింహ సరస్వతి స్వామి తరచూ వీరింటికి భిక్షకు వెళ్తూ ఉండేవారు. అది చూసి కొందరు గ్రామంలో శ్రోత్రియులు, శ్రీమంతులైన బ్రాహ్మణులు ఇంతమందిగా ఉండగా ఈ సన్యాసి మన ఇళ్ళుకు రాకుండా, భిక్షకు రాకుండా వాడి దగ్గరికి వెళ్తున్నారేంటి? ఆ దరిద్ర బ్రాహ్మణి ఇంటికే వెళ్ళాలా? అక్కడ ఆయనకేం దొరుకుతుంది అని విమర్శిస్తూ ఉండేవారు. కానీ ఆయనకి తెలుసు, ఆ స్వామికి ఎందుకు తెలియదండి. అందుకని గ్రామంలో ఎవరెవరు ఎంతమంది అడిగినా వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడు కాదు ఆయన. మహాత్ములు ఎప్పుడూ కూడా మీరు ఎన్ని రకాలు పెట్టారనేది చూడరండి, ఎంత ప్రేమగా పెట్టారనేది చూస్తారు. మీరు ఎంత టైం ఇచ్చారు వాళ్ళకి, ఎన్ని వదులుకుని త్యాగం చేసి వాళ్ళకి కనీసం ఒక కప్పు కాఫీ ఇచ్చారనేది చూస్తారే తప్పించి, మీరు ఇంకేదో పెట్టేశారని గాబరా గాబరా పడిపోతూ మీరు ఏదో చేసేసాము అని అంటే అది చేసినట్టే కాదు అసలు. కాబట్టి మనము మహాత్ములు మన ఇంటికి వచ్చారంటే నువ్వు అన్నీ మానుకోవాలి ఫస్ట్. మానుకోవడానికి ఎవడో ఇష్టపడ్డు. ఫస్ట్ ఇటు లాభం రావాలి, ఇటు మహాత్ములు రావాలి, రెండు కావాలనుకుంటారు. అక్కడ వాళ్ళు ఉండలేరు. అందుకే అలా అంటే ఒకవేళ ఉన్నా బలవంతంగా ఉంటారు, మీరు చూసినట్టు కాదు. వాళ్ళు ఉన్నా తప్పక ఉంటారు. తప్పకుంటే మీరు మీ ఇంట్లో ఆహ్లాదంగా ఉన్నట్టు కాదు కదా. వాళ్ళు మీ ఇంట్లో ఆహ్లాదంగా ఉంటే వాళ్ళ నుంచి ఆ ఆహ్లాదం అనేది మీ ఇంటికి వస్తుంది. అంతే తప్పించి ఏదో తప్పకున్నారనుకోండి, బలవంతంగా ఉంటారు. ఎందుకుంటారు? వాళ్ళ పని ఏదో కార్యం ఉంది, ఆ కార్యం తప్పదురా బాబు అని అంటారు. దానివల్ల మీకేం ఉపయోగం ఉండదు.
కాబట్టి ఫస్ట్ అసలు మనం సరెండర్ అయ్యి మన ఇంటికి ఒక గురువు వస్తున్నా అంటే నేను అన్నీ మానుకుని వాళ్ళకి ఏం కావాలనే ఒక ఎలర్ట్తో నేను ఉంటాను అనే స్థితి ఉంటే కనుక అది మంచిది. లేకపోతే అస్తమానం రమ్మన్న ఎవరు రారండి. అది మనకు అవకాశం. ఆ అవకాశాన్ని సొసైటీకి తాకట్టు పెట్టేసుకుంటారు. నేను చూస్తాను చాలామంది ఆ ఉద్యోగాలు సెలవులు కావాలంటే ట్రిప్పులకి వెళ్ళడానికి ఉపయోగించుకుంటారు. కానీ ఒక గురువు వస్తే సెలవు పెట్టుకుని సంపూర్ణంగా అక్కడ కూర్చోలేడు మనిషి. అరే చాలా చాలా కష్టం అండి, ఇవన్నీ చాలా కష్టం. సో త్యాగబుద్ధి ఉండదు. తప్పక వాళ్ళ పనులు ఉండి వాళ్ళు ఏదో చేసుకునే వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళని ఇంకా అంతే తప్పించి మీ నుంచి ఏమి వాళ్ళు ఏమి ఆశించరు. ఎలాగో ఆశించరు. ఆశించినప్పుడు కానీ మనకు అవకాశం అది. మన అవకాశాన్ని మనం పోగొట్టుకుంటున్నాం తప్పించి వాళ్ళేమి ఆశిస్తారండి. కాబట్టి అందరూ ఏమనుకుంటున్నారు, ఇంత డబ్బున్న వాళ్ళం మేమందరం అన్ని రకాలు పెడతాము, మా దగ్గరికి రావడం మానేసి ఆ పేద బ్రాహ్మణుడు ఏం పెడతాడు, ఆయన దగ్గరికి పోతున్నాడు ఈ సన్యాసి అని అనుకుంటున్నారు, విమర్శిస్తున్నారు. ఏం దొరుకుతుంది అక్కడ అని. శ్రీకృష్ణుడు కూడా దుర్యోధను వంటి రాజుల భవనానికి వెళ్ళక పేదవాడైన విదురుని ఇంటికే వెళ్ళాడు. కుచేలుడు తెచ్చిన అటుకులు తిన్నాడు. ఎందుకు తిన్నారు? ఇది చరిత్ర మనకు చెప్తోంది. ఈ చరిత్ర చెప్తోంది. ముసలి అయిన శబరి ఇంటికి రాముడు వెళ్ళి ఎంగిలి పళ్ళు తింటాడు. అంటే అక్కడ ప్రేమకి వాళ్ళు వెళ్తారు, పనుండి వెళ్ళటం కాదు. ఆ ప్రేమకి అట్రాక్ట్ అవ్వాలి. పనుంటే తప్పకుంటారు. తప్పకుంటే అబ్బా మా ఇంట్లో ఉన్నారని మీరు మురిసిపోతారు, తప్పండి. సో వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చే అర్హత అవకాశం నాకు వచ్చింది అని అంటే, నువ్వు ఉద్యోగం ఊడిపోయినా పర్వాలేదు, నేను ఈ పని చేసుకుంటాను అనేంత నువ్వు ఉంటే, నీకు గాబరా లేకుండా ఉంటే నీకు అది అర్హత కింద లెక్క, లేకపోతే అర్హత కాదు. మనకు అవసరం అయితే సెలవులు పెట్టుకోవట్లేదండి, బోర్డు పెట్టుకుంటాం. ఏమి అన్నీ చెప్తారు, అంతా క్యాలిక్యులేషన్ బుద్ధులు అన్నీ తీసేసుకోవాలి, మన నుంచి ఏమి ఇవ్వకూడదు, మన నుంచి వాళ్ళకి అసౌకర్యం రాకూడదు అని అనిపించదు అస్సలు. కాబట్టి పేదవాడైన విదురుని ఇంటికి వెళ్ళాడు. భగవంతునికి సత్వగుణం అంటే అంత ప్రీతి కాబట్టి ధనమదంలో చిక్కిన వారికి ఆయనకి ఏం పని? ఈ ధనమదంలో నేను ఇన్ని చేశాను, అన్ని చేశాను, కారు పెట్టాను, బిల్డింగ్ పెట్టాను, ఏసీ పెట్టాను అంటే వాళ్ళకి ఏం పనండి? సన్యాసులు నేల మీద పడుకుంటారు చాపేసుకుని, వాళ్ళకి ఏం కావాలి? నువ్వు ఎన్ని పరుపులు ఇస్తే ఉపయోగం ఏముంది? నువ్వు 100 రకాలు పెడితే వాళ్ళు తినాలి కదా.
సో కాబట్టి ఇదంతా ధనమదం, మనం ధనమదం. వాళ్ళు ఎంతసేపు నీ త్యాగం చూస్తారు, నువ్వేం పెట్టావు చూడు, నువ్వెంత త్యాగం చేశావు. ఓకే, కాబట్టి ధనమదంలో చిక్కిన వారు ఆయనకి ఏం పని? ఆయన అనుగ్రహిస్తే క్షణంలో దరిద్రుడు కూడా సామ్రాజ్యం వచ్చేస్తుంది. అలాంటి అనుగ్రహించగలడు. ఆ విషయంలో ఆయన మహిమ ముందు బ్రహ్మలిపి కూడా మారవలసిందే. ఒకవేళ కాదండి బ్రహ్మ ఇలా రాసేసాడు వాడిని దరిద్రుడి కిందంటే, ఆ వాళ్ళ అనుగ్రహం ముందు బ్రహ్మలిపి అంటే బ్రహ్మ రాసింది కూడా మారిపోతుంది అని చెప్తున్నారు. ఒక వైశాఖ మాసంలో మధ్యాహ్నం టెండ నిప్పులు జరుగుతున్న సమయంలో గురుడు వారింటికి భిక్షకు వెళ్ళాడు. ఆనాడు గ్రామంలో ఎవరు ఆ గేదెను బాడుకు కూడా తీసుకోలేదు, వాళ్ళకి డబ్బులు కూడా రాలేదు. ఆ బ్రాహ్మణుడు భిక్ష కోసం గ్రామానికి వెళ్ళాడు. శ్రీగురుడు వాకిట్లో నిలిచి భవతీ భిక్షాందేహి అన్నాడు. ఆ ఇల్లాలు నమస్కరించి, స్వామి, యజమాని ఆయవారానికే గ్రామానికి వెళ్ళారు, వారు వచ్చే సమయమైంది, కోపగించుకోకుండా దయతో కొద్దిసేపు మీరు ఆసనం మీద కూర్చోండి అని పీట వేసింది. ఆయన బయటికి భిక్షాటనికి వెళ్ళారు, వారు వచ్చే వరకు మీరు కోపం తెచ్చుకోకుండా ఈ పీట మీద కూర్చోండి అని ఆసనం వేశారు. శ్రీగురుడు పీటపై కూర్చుని చిరునవ్వుతో, నీ భర్త వచ్చేదాకా ఆగడానికి నాకు సమయం లేదమ్మా, కాబట్టి మాకు భిక్షే ఇవ్వనవసరం లేదు, మీ ముంగుట ఉన్న బర్రెపాలు కొంచెమైనా చాలన్నాడు. ఇప్పుడు ఆయన వచ్చే వరకు నిన్ను కూర్చోమంటావేంటమ్మా, కుదరదు అలాగా, నాకేం భిక్ష ఇవ్వక్కర్లేదు, మీ ఇంట్లో బర్రె ఉంది కదా, ఆ బర్రెపాలు కొంచెం ఇయ్యి అన్నాడు. స్వామి, అది ఈనలేదు, ఇప్పుడు అది ముసలిది కూడాను, దానికి పళ్ళు కూడా ఊడిపోతున్నాయి, ఇప్పుడు పాలు ఎలా వస్తాయి? కాబట్టి దీన్ని బరువులు మోయడానికి మేము ఉపయోగిస్తున్నాం, కానీ పాలు తీయడానికి కాదు అన్నది. శ్రీగురుడు అదేం పట్టించుకోకుండా, ఎందుకు ఈ ఉట్టి మాటలు అంటున్నావు, పాలు పితికు చూస్తామని అనలేకపోతున్నావు నువ్వు, నువ్వు వెళ్ళి పాలు పితుకు, మేం చూస్తాము అన్నారు. ఆయన స్వయంగా చూస్తే వాస్తవం తెలుస్తుందని తలిచి ఆమె ఏమనుకుంది, ఓ నేను చెప్తుంటే ఈయనకి అర్థం కావట్లేదు, సరే ఆయనే స్వయంగా చూస్తే దీని సంగతి ఏంటో తెలుస్తుంది, ఎందుకని ఇది పాలిచ్చేది కాదు ఇది, కాబట్టి ముసలిదైపోయింది, పళ్ళు ఊడిపోతున్నాయి, అయినా సరే ఈయన పాలు పితకమంటున్నారు, చెప్తే వినట్లేదు కాబట్టి స్వయంగా పితుకుదాము, అప్పుడు ఆయనకు తెలుస్తుంది అని చెప్పి ఆవిడ ఏం చేసిందంటే ఆమె పాత్ర తెచ్చి పాలు పితకడం ప్రారంభించింది. ఆశ్చర్యం, ఆ గొడ్డు బర్రె 2 పాత్రల నిండా పాలిచ్చింది. ఆ ఇల్లాలు ఆశ్చర్యపోయింది. ఆ యతీశ్వరుడు సాక్షాత్తు పరమేశ్వరుడు అని తెలుసుకుంది అప్పుడు. అలా ఏదైనా కనపడితేనే కానీ వాళ్ళు గొప్పవాళ్ళని తెలియదండి. సో తెలుసుకున్నది. తెలుసుకుని వెంటనే ఆమె పాలు కాచి స్వామికి సమర్పించింది. శ్రీగురుడు ఆ పాలు త్రాగి సంతోషించి, అమ్మ మీరు అఖండ ఐశ్వర్యాలతోనూ పుత్ర పౌత్రాదులతోనూ సుఖించగలరు అని ఆశీర్వదించాడు.
ఆశీర్వదించి సంగమానికి వెళ్ళిపోయాడు. గురువు ఎప్పుడు కూడా వాళ్ళు ఏదైనా తీసుకుంటే కనుక అంతకంటే ఎన్నో రెట్లు వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతారండి. వాళ్ళు తీసుకునేది చాలా తక్కువ, కానీ ఆ కృతజ్ఞత అలా ఉంటుంది. అలాగే ఆ ప్రేమ కూడా అలాగే ఉంటుంది. ఆయన ఏమైనా ఆశీర్వదించాడు అని అంటే అఖండ ఐశ్వర్యాలతోనూ పుత్ర పౌత్రాదులతోనూ సుఖించగలరు అని ఆశీర్వదించి మళ్ళీ సంగమానికి వెళ్ళిపోయాడు. తర్వాత ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి జరిగిన వింత తెలుసుకుని భార్యతో కూడా సంగమానికి వచ్చి స్వామిని పూజించాడు. అప్పుడు బ్రాహ్మడు ఇంటికి వస్తే ఆవిడ చెప్పింది, చెప్తే అంతా అర్థమయ్యి ఆయన సంతోషించి మళ్ళీ సంగమానికి వెళ్ళి కలుసుకుని స్వామిని పూజించాడు. తర్వాత వారికి స్వామి ప్రసాదించిన వరం అక్షరాలా ఫలించింది అని సిద్ధయోగి చెప్పాడు. ఆ తర్వాత నెమ్మదిగా వాళ్ళకి అష్టైశ్వర్యాలు, పుత్ర పౌత్ర అన్నీ వచ్చి స్వామి చెప్పినదే ఫలించింది అని చెప్పి సిద్ధయోగి చెప్పి ముగిస్తాడు. నామధారకుడు చక్కగా సిద్ధయోగిని అంత శ్రద్ధతో భక్తితో అడగడం వల్ల, వారు వారి శిష్యులు అవడం వల్ల, గురువుని శిష్యులు దగ్గరగా చూడటం వల్ల వారు చెప్పారు కాబట్టి మనకు తెలుస్తోంది. లేకపోతే సో గురు చరిత్ర అనేది మనకు తెలియకపోను. ఓకే, అది 22వ అధ్యాయం. ఈ అంటే 3 అధ్యాయాలు గురువుని యొక్క మహిమ గురించి చెప్తారు కాబట్టి 22, 23, 24 కూడా ఆయన మహిమే చెప్తారు. ఓకే, అది గురు చరిత్ర. నమస్తే, చాలా సంతోషం. నమస్తే.